Hi friends, welcome to cooking with Jayasri. ఈరోజు వీడియోలో బోడ కాకరకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను పావు కిలో బోడ కాకరకాయలు తీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా బోడ కాకరకాయలని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తాలింపు గింజలు చిటపటలాడుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలి. అంతా కలిసే వరకు కలుపుకొని ఇప్పుడు ముందు కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయల ముక్కల్ని వేసి అంతా కలిసే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలాగే బోడ కాకరకాయలని ఆయిల్లో ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన బోడ కాకరకాయలో ఉండే చేదు పోతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత one and half table spoon కారం వేసుకోవాలి. అలాగే కూరకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న కారం, ఉప్పు ముక్కలకు పట్టే వరకు అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని పది నుండి ఇరవై నిమిషాలు నానిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా రసం తీసి కూరలో వేసుకోవాలి. అలాగే తగినంత వాటర్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని పులుసుని మరగనివ్వాలి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవ పొడి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల పొడిని వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకోవడం వలన టేస్టే కాకుండా పులుసుకి చిక్కదనం కూడా వస్తుంది. ఇప్పుడు నువ్వుల పొడి వేసిన తర్వాత అంతే కలిసే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పులుసు మరిగి ఆయిల్ తేలుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని పులుసు చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ పులుసు రెడీ. ఓకే అండి, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.